అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ గంటి భానుమతి గారు రచించినటువంటి తెలిసి చేస్తున్న తప్పు అనే కథ. మరి కథలోకి వెళ్దామా? నా నోట మాట రాలేదు. ఏమనాలో తెలియని స్థితి. దుఃఖం గొంతు దగ్గర, కన్నీళ్లు రెప్పల దగ్గర ఆగిపోయాయి. ఎందుకు ఇలా జరిగింది? లోపం ఎక్కడుంది? నాదా, నా పెంపకమా? ఒక్కగానొక్క కూతురని పూర్ణిమను గారంగా అపురూపంగా పెంచటం నేను చేసిన తప్ప? పూర్ణిమ అడిగింది ఏదీ కాదనలేదు, అడ్డు చెప్పలేదు. అలాంటిది ఈ రోజున పొద్దున ఫోన్ చేసింది. మమ్మీ, ఆవకాయ అయిపోయింది, ఓ సీసాలో తీసుంచు, మధ్యాహ్నం చిన్న మున్నీని తీసుకెళ్ళటానికి వచ్చినప్పుడు తీసుకెళ్తాను. నిన్న నువ్వు పెట్టిన గుమ్మడి వడియాలు బాగా ఎండితే ఒక డబ్బాలో ఉంచు, అవి కూడా తీసుకెళ్తాను. అలాగేలే, ఏమైనా టిఫిన్ చేసి ఉంచనా? వద్దు మమ్మీ, టిఫిన్ ఏం వద్దు, ఇంటికి వెళ్తూ పిజ్జా హాట్కి వెళ్తాం. చిన్న మొన్నటి నుంచి ఒకటే గొడవ పిజ్జా కోసం, ఇవాళ వెళ్తామని నచ్చ చెప్పాను. నువ్వు ఆవకాయ వడియాలు తీసుంచు చాలు. అవును, పొద్దునే ఏముండేవు? మజ్జిగ పులుసు, క్యాబేజీ, కొబ్బరి కూర. ఓకే మమ్మీ, మజ్జిగ పులుసు కూడా ఒక చిన్న స్టీల్ క్యారియర్లో వేసి పెట్టు. నీకు తెలుసు కదా నకుల్కి మజ్జిగ పులుసు అంటే చాలా ఇష్టమని. అలాగేలే, అన్నీ రెడీగా ఉంచుతాను. స్కూటర్ వేసుకుని వచ్చింది. పూర్ణిమ పిల్లలిద్దరినీ మా ఇంటి దగ్గరలో ఉన్న స్కూల్లో వేసింది. పూర్ణిమ మొగుడు నకుల్ నేలకి వారం 10 రోజులు బయట ఊళ్ళలో వెళ్లాల్సి ఉంటుంది. ఆ టైంలో పూర్ణిమ పిల్లల్ని తీసుకుని మా దగ్గరికి వచ్చేస్తుంది. మాకు కూడా వాళ్ళిద్దరూ మంచి కాలక్షేపం. ఎప్పుడైనా లేట్ నైట్ పార్టీలుంటే, సెకండ్ షో సినిమా ప్లాన్ చేసుకుంటే నేనే స్కూలుకు వెళ్ళి పిల్లల్ని తీసుకుని వచ్చేస్తాను, నా దగ్గరే ఉంచుకుంటాను. ఇలా చాలా ఆలోచించి పిల్లలిద్దరినీ దగ్గర స్కూల్లోనే వేసింది. మమ్మీ, మళ్ళా ఆఖరి క్షణంలో మర్చిపోతానేమో, అన్నీ ఇక్కడ టీపాయి ఉంచు, వెళ్ళేప్పుడు ఇంకా మర్చిపోను. ఆవకాయ సీసా, వడియాలున్న పాలిథిన్ సంచి, మజ్జిగ పులుసున్న స్టీలు డబ్బా అన్నీ కలిపి ఒక పెద్ద బ్యాగులో పెట్టి కూర్చున్నాను. మమ్మీ, ఇంకొంచెం పెద్ద ఫ్లాట్ కొందాం అనుకుంటున్నాం. మా ఎదురుగా ఎల్లోరా టవర్స్లోనే సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నారు. ఇల్లు చాలా బాగుంది. 3 బెడ్రూమ్లు, బిల్డింగ్ కబ్బోర్డ్లు, వంటిల్లు, దేవుడి గది అన్నీ సూపర్గా ఉంది. ముందు వాస్తు సంగతి చెప్పు అన్నాను. నాకు తెలిసిన వాస్తు నాలెడ్జ్తో చూశాను, అన్నీ బాగున్నాయి. నువ్వు నాకు ఒక 5 లక్షలు ఇవ్వు డిమాండ్. 5 లక్షల? నా నోట మాట రాలేదు, దుఃఖం. ఏమిటి మమ్మీ నువ్వు మరీను, 10 అడిగానా? అలా మొహం పెట్టావు, 5ఏగా అడిగాను.
మా దగ్గర ఏముంది, డాడీ రిటైర్ అయిపోయారు. అందుకే అంత ధైర్యంగా అడుగుతున్నాను. PF, gratuity, sick leave, PL అన్నీ ఎన్కాష్ చేశారు కదా. అయినా నువ్వే అంటావు కదా అంతా నాదే అని. మరి అడుగుతుంటే నువ్వు ఇవ్వాలి కదా. నా మాటలే నాకు బల్లెంలా పొడుచుకున్నాయి. బూమరాంగ్ మాట అన్నాను. అంతా నీదే, మాకున్నదంతా నీకే ఈ రోజును కూడా అంటాను. కానీ మాకు ఒక బతుకుంది కదా, రిటైర్ అయ్యాక ఆ డబ్బుతోనే గడపాలి కదా. నేనన్న మాటలు దానికి అర్థం లేదా? మేమున్నంత వరకు మాది, ఆ తర్వాత దాంది. ఈ అర్థంతోనే అన్నాను. కానీ ఆ అర్థాన్ని తిరిగి దానికి వివరించడానికి నేను ఇష్టపడలేదు. ఆలోచన తక్కువ. దాని వైపు నుంచి ఆలోచిస్తుంటే నేను చెప్పేది దానికి అర్థం కాదు. పైగా ఏడిచేస్తుంది. దాన్ని ఏడిపించి అంత ఆలోచన ఏమిటి, అంత డబ్బొచ్చింది, అయినా మీరిద్దరే కదా, ఎంత కావాలేంటి మీకు అంటూ లేచింది. బాబోయ్ 3 అవుతోంది, నేను వెళ్తాను అంటూ టీపై మీద ఉన్న బ్యాగు తీసుకుంది. గేటు వరకు వెళ్ళి వెనక్కి తిరిగింది. ఎల్లుండొచ్చి డ్రాఫ్ట్ తీసుకుంటాను, సరేనా? అయ్యో అంటూ కుడి చేత్తో నుదురు కొట్టుకుని వెనక్కి వచ్చింది. ఏమైంది అనే స్థితిలో లేను. ఈ కమింగ్ సండే నలుగురిని లంచ్కి పిలిచాడు నకుల్ ఫ్రెండ్స్. కంపెనీ మారి నోయిడా వెళ్ళిపోతున్నారు. ఫ్యామిలీలు కూడా వస్తారు. నువ్వు పొద్దున్నే వచ్చేయి. రిటైర్ అయ్యాక బిజీ లైఫ్ లేక ఒక్కొక్కటే మా దగ్గరకు వస్తున్నాయి. నిన్న సడన్గా కళ్ళు తిరిగినట్లయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే బీపీ ఉందన్నారు. గబగబా నడుస్తూ ఉంటే మోచిప్ప కలుక్కుమంది. ఇవి దాంతో చెప్తే అర్థం చేసుకుంటుందా? ఇదే పరిస్థితిలో అత్తగారు కోడలు ఉంటే అత్తగారు బయటపడుతుంది, తల్లి బయటపడదు. అందుకే నేను బయటపడదలుచుకోలేదు. అలాగేలే, డాడీ వస్తానంటే ఇద్దరూ రండి, నేను వస్తాను అంటూ స్కూటర్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. పూర్ణిమ పుట్టుకతో నా లోకం మారిపోయింది. నా ఆశలు, నా కోరికలు ఎక్కడ నిలిచిపోయాయో, ఎందుకు నిలిచిపోయాయో, అలాంటి పరిస్థితి పూర్ణిమకు రాకూడదని, నా మానసిక వ్యధ దానికి రాకూడదని, అలాంటి బాధ అది అనుభవించకూడదని, అది ఏదడిగితే అది, ఏది నేర్చుకుంటానంటే అది నేర్పించాను. ఏమిటి ఆ గారం, నీకొక్కదానికే కూతురుందా? మరీ అంతా ఇది పనికిరాదు. మంచి చెడ్డ అన్నీ నేర్పించాలి. ఆ టెన్నీస్కి అంత ఖర్చు చేస్తున్నారు, అది పెద్ద ఆడుతుందనా నీ ఉద్దేశం? అక్కడెక్కడో డ్యాన్స్ అంటే అంత దూరం తీసుకెళ్తున్నావు, దాని ఇష్టం ఏమిటి అది చూడు, కనుక్కో. అంతేగాని నీకిష్టమైన అన్నీ నేర్పించేస్తే అమ్మ పిన్ని అంతా నన్ను మందలించారు. ఒకతే అయినా ఈ రోజుల్లో అన్నీ రావాలి. ప్రపంచం ఎలా ఉంది, ఎంత కాంపిటీషన్, చదువే కాదు అన్నీ చూస్తారు సొసైటీలో. ఎన్ని నేర్చుకుంటే అంత గ్రేట్.
బట్టలు, నగలు, ఆఖరికి పట్టు చీరలు, అది ఏది కావాలంటే అది. మాకేమైనా లోటా, మాదంతా దాంది కాదా అని నవ్వేసేదాన్ని. నేను దానికి కొన్న బంగారం, వెండి చూసి రాను రాను పూర్ణిమ కూడా అర్థమైపోయింది. అందుకే ఏది కావాలన్నా నిస్సంకోచంగా అడిగేది. నేను కూడా ఏ రోజును కూడా డబ్బు వేస్ట్ చేయకు, అది అవసరం. సినిమాలు, హోటళ్ళు, పార్టీలు, పిక్నిక్లు, బట్టలు, కాస్ట్యూము, జ్యువెలరీ, చెప్పులు ఎన్నో. ఏ రోజును కూడా ఇన్ని చెప్పుల జతలు దేనికి, ఏమిటి పార్టీలని అనలేదు. దగ్గరలో ఉన్న కోచింగ్కి వెళ్లకుండా ఫ్రెండ్స్ వెళ్తున్నారంటూ ఎక్కడో దూరంగా ఉన్న కోచింగ్కి వెళ్ళింది. రోజు ఆటో, రోజు సాయంత్రం ఏదో ఒకటి ఫాస్ట్ ఫుడ్లో తినటం, ఇవన్నీ ఇంకొక కూతురు కానీ కొడుకు కానీ ఉన్నా పూర్ణిమకు సమకూర్చేవాళ్ళు కాదు. ఒక్కతే కాబట్టి రోజుకు 100 రూపాయలు ఖర్చు అవుతున్నా చదువుకుంటున్నా పిల్లకి ఆ మాత్రం ఖర్చు అవుతుంది అనుకున్నాం. మంచి ర్యాంక్ రాలేదు. అయినా ఇంజనీరింగ్ కాలేజీ చదివించాలని మా కోరిక. సిటీలో సీటు రాలేదు. ఊరికి 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న కాలేజీలో సీటు వచ్చింది. డబ్బు ఎక్కువే, బస్సుకు కూడా కలిపితే ఇంకా ఎక్కువ, అయినా బాధపడలేదు. 4 ఏళ్ళు ఫీజు ఒక్కసారే కట్టమంటే బరువు అవుతుందని అనుకోలేదు. అది మా బాధ్యత. మా అమ్మాయి ఇంజనీర్ అన్న చిన్న వాక్యం ఇచ్చే ఉత్సాహం కోసం ఫీజు కట్టాం. క్యాట్, జీమ్యాట్, GRE, TOEFL అంటూ 4వ సంవత్సరం నుంచి అక్కడ కోచింగ్ ఇక్కడ కోచింగ్ అంటూ ఉంటే డబ్బు ఇచ్చేసాం. ఫీల్ అవ్వలేదు. రోజులు అలా ఉన్నాయి, మా రోజులతో పోల్చాల్సిన పనే లేదు అనుకున్నాం. అమెరికాలో యూనివర్సిటీల్లో అప్లై చేయడానికి డబ్బు గురించి ఆలోచించలేదు. అది అమెరికా వెళ్తే మాకు సంఘంలో గొప్పగా ఉంటుందనుకున్నాం. మంచి స్కోరు రాక ఎయిట్ దొరకకపోతే అమెరికా ప్రయాణం మీద చాలా ప్రాక్టికల్గా దాని గురించి ఆలోచించాం. నెలకి లక్షల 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 రూపాయలు పంపగలమా? బ్యాంకులు లోన్లు ఇస్తాయి, కానీ జరగరాంది ఏదైనా జరిగితే పెళ్లి చేయాలి, మంచి మొగుళ్ళు తేవాలి, కట్నం ఎక్కువైనా పర్వాలా. అందుకని వెళ్ళే ప్రయత్నం మాని పెళ్లి కొడుకును వెతికాం. మంచి సంబంధం కుదిరింది. వెండి, బంగారం, డబ్బు, లాంఛనాలు బ్రహ్మాండంగా పెళ్లి జరిపించాం. ఉండేది ఊళ్ళోనే. మొదట్లో బెంగ, తర్వాత వేవిళ్ళు, ఆ తర్వాత డెలివరీ, ఇద్దరు పిల్లలు పుట్టారు. చిన్నపిల్లలు చూసుకోవడం కష్టం. అత్తగారున్నా ఏం చేయదు. సగం రోజులు మా దగ్గరే. పండగలు, పబ్బాలు, పుట్టినరోజులు, మరొకటి మరొకటి. ఆయన రిటైర్ అయిపోయారు. ఇదివరకులా జరగటం జరపడం కష్టం అని నాకు తెలుసు. ఒక్కసారిగా ఆదాయం ఆగిపోయింది. వచ్చిన PF gratuity బ్యాంకులో వేసి ఆ వడ్డీతో జీవితం గడపాలి. కానీ ఈ రోజున కన్న కూతురే మా రక్షణను ఛేదిస్తోందా? ఎందుకు ఇలా జరుగుతోంది? మమ్మల్ని అర్థం చేసుకునేందుకు ఏమాత్రం ప్రయత్నం చేయటం లేదు. ఎందుకని? ఈ విషయంలో కొడుకు కూతురు ఒక్కలాగే ప్రవర్తిస్తారా? మేం కూడా కొడుకులాగా ప్రవర్తిస్తే నోరు మూసుకుంటామా? రిటైర్ అయిపోయిన తల్లిదండ్రులను డబ్బులు అడిగితే పిల్లల తప్పు అవుతుందా? తల్లిదండ్రులను అర్థం చేసుకోలేకపోతే అది పిల్లల తప్పు అవుతుందా? కాదు, మాదే తప్పు. నేనే మా అమ్మాయిని సరిగా పెంచలేదు. ఆర్థిక పరిస్థితిని నేను ఏనాడు చెప్పలేదు. నేను రెగ్యులర్ ఆదాయం, కంపెనీ వాళ్ళు ఇచ్చే సదుపాయాలు, నౌకర్లు, గొప్పగా గడిపిన జీవితంలో రిటైర్ అయ్యాక ఏమిటి, ఎలా అని ఆలోచించకపోవటం మా తప్పు కాదు, నా తప్పు. నేనే దోషిని, నాదే తప్పు. నేను తల్లిని, పూర్ణిమ కూతురు, మా మధ్య బంధం అదే నా మా మధ్య బంధంలో ఎమోషన్స్ లేవు. నేనేనాడు ఇంటి ఆర్థిక పరిస్థితి వివరించలేదు. అతి ప్రేమ, గారాభం మా మధ్య ఉన్న బంధాన్ని గట్టిగా పటిష్టం చేసింది. కానీ ఉండాల్సిన భావనాత్మకమైన బంధం ముడిపడలేదు. అందరికన్నా మా అమ్మాయి గొప్పది అన్నది చూపించుకోవటానికి అందరి ముందు ఈ నెక్లెస్ మా అమ్మాయికి కొన్నాం. ఎలాగూ పెళ్ళికి ఇవ్వాలి కదా, డబ్బు దాచాం. ఎలాగూ పెళ్ళి గ్రాండ్గా చేయాలనుకుంటున్నాం. అయినా మాదంతా దాందే కదా. పెళ్ళికి ముందే వెండి కంచాలు, చెంచాలు, పూజ సామాన్లు పూర్తి సెట్టు, 2 రకాల నెక్లెస్లు అన్నీ గొప్ప కోసం చేశాను. రిటైర్ అయ్యాక మాకెలాగా అన్న ఆలోచన నాకు రాలా. నాదే తప్పు. నాన్నగారి డబ్బు దాంది కాబట్టి అడిగింది ఇదే భావం. నేనే దాని మనసులో చిన్నప్పటి నుంచి వేశాను. ఈ రోజున దాని ముందు బేదరుపులు ఎలా అరవగలను? అదే జరిగితే మేము చాలా సెల్ఫిష్ అనుకుంటుందేమో. నలుగురిలో అది చిన్నబోతుంది. ఇక మళ్ళీ అదే భావనకు దాసోహం అయిపోయాను. అదే గెలిచింది, నేను ఓడిపోయాను. ఇది జరిగిన చాలా రోజులకి మా పిన్ని కూతురు శ్రీలక్ష్మి ఢిల్లీ నుంచి హైదరాబాద్ ఎవరిదో పెళ్ళికొచ్చి అక్కడి నుంచి మా ఇంటికి వచ్చింది. మా కూతురికి సంబంధాలు చూస్తున్నాం. 40 తులాలు గోల్డ్ ముందే కొని ఉంచాను. కూకట్పల్లిలో ఫ్లాట్ ఉంది. వెండి డిన్నర్ సెట్ కొన్నాం. కట్నం ఎంతైనా పర్వాలేదు, ఇవ్వటానికి రెడీ. ఏదైనా మనదంతా దాందే కదా. అప్పుడే అనేకు ఈ తరంలో మనందరం చేస్తున్న తప్పిదే. కింగ్ లియర్ పరిస్థితే వస్తుంది. 450 ఏళ్ల క్రితమే పిల్లల మీద ప్రేమతో అనాలోచితంగా చేసేసిన రాజు గురించి షేక్స్పియర్ రాశారు. అందులో ఎంతో నీతి ఉంది. చాలేవే, మీ అమ్మాయి పెళ్ళైపోయింది, ఇప్పుడు నువ్వెన్నైనా కబుర్లు చెప్తావు. నీతో కథలు అనకు. మాకున్నది అదొక్కతే. ఈ ఏడాది దాని MBA అయిపోతుంది, పెళ్లి చేసేస్తాం. తర్వాత రిటైర్ అయ్యాక బాధ్యతలు ఉండవు కదా. అంటే రిటైర్ అయ్యాక జీవితం ఆగిపోతుందా? మందులు, మాకులు, డాక్టర్లు, ఫీజులు, లేవలేని స్థితి వస్తే రాత్రి పగలు ఆయాలు, ఇదే రిటైర్ అయ్యాక జీవితం. అక్కడే అసలు జీవితం మొదలవుతుంది అందామనుకున్నాను. శ్రీలక్ష్మి ఈ మానసికతను ఇక్కడితో ఆపేద్దాం. నీకు ఆధారమైన కొమ్మను నువ్వే నరుక్కోకు. ఇది కూడా అందామనుకున్నాను, అనలేదు. శ్రీలక్ష్మి కూడా ఈ సమాజంలోని ఓ మామూలు తల్లిలాగా ఆలోచిస్తోంది, ప్రాక్టికల్గా కాదు. నేను చేసిన తప్పు అది కూడా చేస్తోంది. రిటైర్ అయ్యాక పిల్ల బాధ్యత ఉండదు, కానీ వయసు పైబడ్డ వాళ్ళకి రావాల్సిన బాధలుంటాయి. అది కూడా ఆలోచించుకోవాలి. అందుకే నీ శక్తి చూసుకుని సంబంధం వెతుకు. గొప్పలుగా పోయి పెళ్ళికి ఎక్కువ ఖర్చు చేయకు. ఈ కట్నాలు, కానుకలు, దురాచారాలకు మనమే కారణం. అందుకే ఎన్ని చట్టాలు వచ్చినా ఈ దురాచారాన్ని మాపలేకపోతున్నాం. అదండి, ఆవేశపడిపోయి కూతురికి అన్నీ ఇచ్చేయాలి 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 ఇచ్చేయాలంటే ఏమైంది? చివరికి రిటైర్ అయిన లైఫ్ ఎలా గడపాలో కూడా తెలియని పరిస్థితి. అది నిజంగా తెలిసి చేస్తున్న తప్పే, దాంట్లో వేరేదేం లేదు. Thank you.